ఇన్ని యాత్రలు నేను తిరిగి వచ్చినాను, ఏ యాత్ర కాడ కూడా ఇంత ఇది లేదు. రామయ్య సన్నిధిలో మాత్రము ఇంత మంచిగా ఏ గుడి కాడ మాత్రం నేను తిరిగినా కానీ ఇన్ని గుళ్ళ కాడ కానీ ఇది లేదు, మంచిగా ఉంది ఇక్కడ, మంచిగా మంచిగా అనిపిస్తుంది స్వామి నాకైతే.
భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో భక్తుల సౌకర్యార్థం ఉచిత మజ్జిగ వితరణ కార్యక్రమాన్ని ఆలయ అధికారులు లాంఛనంగా ప్రారంభించారు. ఇకపై సుదూర ప్రాంతాల నుంచి స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు క్యూలైన్లలో ఉచిత మజ్జిగను ఆలయ అధికారులు అందించనున్నారు. వాస్తవానికి ప్రతి వేసవిలో భద్రాద్రి రామాలయంలో స్వామివారి దర్శనానికి వచ్చే రామభక్తుల సౌకర్యార్థం క్యూలైన్ల వద్ద మజ్జిగను భక్తులకు ఉచితంగా అందించడం భద్రాద్రిలో గత నాలుగు సంవత్సరాలుగా ఆలయ అధికారులు చేస్తున్న కార్యక్రమం.
సార్, మేము సిద్దిపేట నుంచి వచ్చాము, తెలంగాణ రాష్ట్రం. అయితే స్వామిని దర్శించుకొని ఇక్కడ మజ్జిగ చాలా బాగుందండి. మాకు చాలా మంచిగా ఉంది, ప్రశాంతంగా ఉంది.
ప్రశాంతంగా అన్ని బాగున్నాయి చాలా.
ఈ ఎండకు కొంచెం ఇబ్బంది అయిన వాళ్ళకి మజ్జిగ అనేది చాలా ఉపయోగపడుతుంది. అందుకే మేము సంతోషిస్తున్నాం సార్. ఇది
తాగాం సార్, చాలా బాగుంది. చాలా మంచి పని ఇది. మజ్జిగ వితరణ అనేది ఎండాకాలం కాబట్టి చాలా హెల్ప్ఫుల్గా అవుతుంది.
మజ్జిగ బాగుంది, మజ్జిగ మంచిగా ఇచ్చిండ్రు. ఎండాకాలము ఇట్లా మీకు ఇచ్చిన వాళ్ళకు నీళ్లు మజ్జిగ ఇట్లా దానం చేసిన వాళ్ళకు చాలా పుణ్యము. అందరికీ నాకు వచ్చినంత వరకు నేను ఇదే చెప్తున్నా, అందరూ మంచిగా ఉండాలి స్వామి.
జై శ్రీరామ్. ఈరోజు bhadrachalam దేవస్థానంలోని మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిన ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఎల్ రమాదేవి గారు భక్తుల సౌకర్యార్థం నిమిత్తం మార్చి ఒకటో తారీఖు నుంచే మనకి ఈ సంవత్సరం కొంచెం ఎండల తీవ్రత పెరగటం వలన భక్తుల్ని దృష్టిలో పెట్టుకొని వారికి ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలక్కోకుండా మజ్జిగని ఏర్పాటు చేయటం జరిగింది. మరి ఎక్కడెక్కడి నుంచో నలుమూల నుంచి ఈ భద్రాచల క్షేత్రాన్ని స్వామి దర్శనానికి వచ్చినటువంటి భక్తులకు ఈ సౌకర్యం కల్పించటం మరి చాలా సంతోషకరమైనటువంటి విషయం. అంతే.